హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel. ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను వేయించిన పెసరపప్పుతో పెసరపప్పు ఇలా వేయించుకొని కిచిడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్లో చూపిస్తాను, నచ్చితే లైక్ ఇవ్వండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పెసరపప్పు తీసుకొని వేయించుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పప్పు కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది అలా చేసుకుంటే. ఈలోపుగా రైస్ కడిగి నానబెట్టేసుకోవాలండి. చూడండి, పప్పు ఫ్రై అయిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్లోకి పప్పు, వేయించిన పప్పు వేసేసుకొని నాననివ్వాలి. ఇప్పుడు అదే గిన్నెలో కాస్త ఆయిల్ పోసేసుకొని హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, లవంగాలు, పువ్వు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక పుదీనా ఆకులు, క్యారెట్ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పుదీనా వేసుకుంటే బగారా ఫ్లేవర్ లాగా చాలా బాగుంటుంది. అందులోనే నేను మిల్ మేకర్ వేసాను, మీరు స్కిప్ చేసేయండి, మాకు ఇష్టం అనేసి వేసుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసెస్ తీసుకున్నానండి నేను రైస్ పప్పు రెండు కలిపి. 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని మరిగించుకోవాలి. అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మరిగించుకోవాలి. ఈ కిచిడి చికెన్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అందరూ చారుతో ట్రై చేస్తారు కదా, చికెన్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది కిచిడి. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్ మరుగుతుండగా మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ పప్పు అందులో వేసేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతుండగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి, సిమ్లో పెట్టేసుకొని. చూడండి, రెడీ అయిపోయింది కిచిడి నా స్టైల్లో. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుంది, చికెన్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి. Thank you.